హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇప్పుడైతే మార్నింగ్ ఫ్రెండ్స్, అదే బంగాళదుంప వేపుడు కుర్మా అంటాము, అది చారు కాసాను. ఆ కుర్మా అలాగే ఉంది. గమ్మున మా ఇంట్లో అయితే తినరు. ఇంకా మార్నింగ్ అయితే ఏమి లేవు కదా, ఏమైనా కదా వండాను. ఉన్నదంటే మళ్ళీ తర్వాతకి పాడైపోతుంది కదా. ఇప్పుడైతే నేను చూడండి వాటితో అయితే ఎగ్ బోండా అయితే చేస్తున్నాను. ఎగ్ ఆలు బోండా చూడండి ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే శనగపిండి మిక్స్ చేసేసుకున్నాను, చూపిస్తాను. మార్నింగ్ అయితే నేను ఆలు కుర్మా అయితే చేశాను. ఉండిపోయింది ఫ్రెండ్స్. ఉండిపోతే ఇంకా రేపు బాగోదు కదా ఈవినింగ్ అయితే, అందుకని ఈ విధంగా స్నాక్స్ అయితే వేస్తున్నాను. ఆలు ఎగ్ బోండా అయితే వేస్తున్నాను చూడండి. ఇగో ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలి. చూడండి, ఇలా కర్రీ ఎలా అయితే పెట్టుకుని ఇలాగైతే చేస్తున్నాను. మీరు కూడా ఇలా మిగిలిపోతే ఇటువంటి ఐడియాస్ చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం వంట సోడా అయితే ఫ్రై ఇలా కలిపేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్లో ఫ్రై చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉంటుంది కదా శనగపిండి మిశ్రమంలో అయితే ఇలా వేసుకోవాలి. నేనైతే ఆలు ఎగ్ బోండా అని అంటున్నాను, మరి దీని పేరేంటో తెలియదు. ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను, చూడాలి ఎలా ఉంటుందో టేస్ట్ మాత్రం. ఇలా ముంచుకుని అయితే చూడండి ఈ విధంగా వేసుకోవాలి. చూడండి అది వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చినాయి అన్నమాట. వేస్తున్నాను, ఇవి ఉన్నాయి, ఇంకా రెండు ఉన్నాయి వేయవలసినవి వేస్తున్నాను. చూడండి ఇంకా రెండు ఉన్నాయి ఫ్రెండ్స్, కాగుతున్నాయి. ఇలాగ కర్రీ ఆలు కర్రీ మనం కుర్మా కింద చేస్తామంటే ఉడకపెట్టి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి ఫ్రై చేసి అందులో కలుపుతాము, అది కుర్మా అంటారు. అదైతే ఉండిపోయింది. మా ఇంట్లో కుర్మాలు అలాంటివి ఏమీ తినరు, వండింది ఉన్నట్టు ఉండిపోద్ది. ఇంకేం చేస్తాం, వేస్ట్ అయిపోద్ది కదా. పైగా ఇది నిలవ వండితే చల్లు వాసన ఉంటాం కదా, అది వచ్చి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు పాడు చేసుకుంటాం ఎందుకని ఈ విధంగా అయితే వేస్తున్నాను. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తే కనుక కామెంట్ చేయండి. ఇలా మిగిలిన వాటికి ఏమైనా స్నాక్స్ చేసినా, టిఫిన్ చేసినా, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, కొంచెం పిండి అయితే మిగిలిన బూందీ కింద వేస్తున్నాను. కర్రీ వండుతాకు ఉంటుంది కదా, ఇదిగోండి వండుతాకి. ఇక్కడ మా వాళ్ళు అయితే తింటున్నారు, చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి మా అమ్మమ్మ తింటుంది. ఎలా ఉన్నాయా? బాగున్నాయా? ఫోటో ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి.